అమ్మయ్య ఇప్పుడైతే వచ్చేసాము. ఏం చెప్పారంటే హాస్పిటల్లో వెళ్ళినాక ఆ పిల్ల లోపలికి వెళ్ళాకల్లా రెండున్నర అయింది. మేము ఒకటి పన్నెండింటికే అనుకున్నాం. ఆయన ఒక ఆయన ఉండేమో అమ్మ మీ పేరు వచ్చాకల్లా పన్నెండున్నర అయిద్దమ్మా అన్నారు. ఇంకో ఆయన ఉండి ఒకటి అయిద్దమ్మా అన్నాడు. ఆ ఒకటి పోయింది, పన్నెండున్నర పోయింది, రెండున్నరకి మాత్రం ఆ పిల్ల పేరు వచ్చింది. పేరు వచ్చాకల్లా లోపలికి వెళ్ళి ఆ తలకాయ నొప్పి గురించి చూ చూపించుకొని మళ్ళీ దానివల్ల ఏ మొత్తం ఏం చెప్పారో కనుక్కొని మొత్తం బయటికి వచ్చాకల్లా ఆ పిల్ల మూడున్నర అయింది టైం. మూడున్నర కానుంచి అది కూడా మూడున్నర కానుంచి వచ్చి బయటికి ఎచ్చాలు తీసుకొని పిల్లలకి పాపం ఏం తినలా, తినే తింటా ఉన్నారు కానీ అన్నం తినలేదు కదా, అందుకోసం సరే ఒకటి చక్కెరకేళి జ్యూస్ ఇప్పించి పిల్లలకి పాపం అయితే వచ్చేసాం మేమైతే. ఇంకా అక్కడక్కడ వీడియో తీయటానికి అయితే నాకు ఓపిక లేదు, ఎందుకంటే పొద్దున కానీ ఏం తినలేదు, ఇంకా హాస్పిటల్లోనే కూర్చున్నాం, మంచినీళ్ళు తాగేదే. ఇంకా బయటికి రావాలన్నా కానీ అక్కడ చకోడీలు కురుకురే ప్యాకెట్లు తప్ప ఇంకేం లేవు హాస్పిటల్ ముందైతే. అందుకోసం ఆ పిల్లలకి ఇప్పించేది సైలెంట్గా మేమైతే కూర్చొని ఎమ్మటే వచ్చేసాం. ఇంకా బయటికి వచ్చేటప్పుడు మాత్రం అడిగితే ఆ పిల్లకి అది కాకుండా వదిన ఇవాళ అయినా కానీ ఇలా కళ్ళజోడు ఇయ్యలేదు వదిన, కళ్ళజోడు బా నువ్వు రాగానే బట్టలు ఇప్పు, కళ్ళజోడు ఇయ్యలేదంట. కళ్ళజోడు ఎందుకు ఇయ్యలేదంటే ఇంకా ఆ పిల్లకి సరిపోయే గ్లాసులు అయితే లేవంట, గ్లాసు లేదండి, అందుకోసం మీరు శుక్రవారం రండి, శుక్రవారం సాయంత్రం వస్తే రెడీ చేసి ఉంచుతాం అది అని చెప్పారు. సరేలే తెస్తాంలే అని చెప్పాం. అరే దిగురా సరేలేని వచ్చేటప్పుడు ఇంకా అదే కనుక్కొని బిళ్ళలు మందులు అయితే రాసిచ్చారు. ఆ కళ్ళజోడు అయితే కళ్ళజోడు అయితే ఎల్లుండి సాయంత్రం కానించి రాండి, ఐదింటి కానుంచి ఇచ్చేస్తామన్నారు. సరేలేమ్మ బాగానే ఉందిలే, వచ్చినందుకు కళ్ళజోడు కూడా లేదు ఆ తలకాయ నొప్పికి. ఏంది మేడం అంటే కాదు ఇప్పుడు మీకు సరిపోయే కళ్ళజోడు కానీ గ్లాసులు కానీ అవి కానీ ఇప్పుడు లేవు, తెప్పియాలి, ఆర్డర్ వేసి ఆర్డర్ ఇచ్చి అయితే తెప్పియాలి. అరే అరవ బాగా తీస్తున్నా, తెచ్చియాలి తెప్పియాలి, అందుకోసం అయితే మీకు అందుకోసం చెబుతున్నాము, లేట్ అయిద్దని, లేకపోతే ఇచ్చేసాం మేడం, ఇచ్చేసేవాళ్ళం అన్నాడు. సరేలేవయ్యా బాగానే ఉందిలే, మొత్తం వచ్చినందుకు భలే జరిగింది. పొద్దున కానించి ఇంతే, పొద్దున వెళ్ళి కూర్చుంటే మూడింటి దాకా అక్కడే సరిపోయింది. మూడున్నరకి బయటికి వచ్చి చూస్తే ఈ కళ్ళజోడు ఇలా మందులు ఇవ్వలేదు. ఆ కళ్ళజోడు తీసుకునేటప్పుడే కొద్దిగా మందులు కూడా అప్పుడే రాపించుకుని వెళ్ళండి, తగినట్టు మందులు కూడా ఉంటాయి, మళ్ళీ చూస్తారు ఆ రోజు అన్నారు. సరేలే అమ్మా అని బయటికి వచ్చి మన పిల్లలకి జ్యూస్ తాపించుకొని అమ్మ ఇంకా ఇంటికి వచ్చేసి అది కాకుండా మధ్యలో అయితే మా అత్తయ్య కలిసింది. మా అత్తయ్య కలిసి పని ఉందని వస్తున్నాను మా మీకు అడిగే, ఎందుకంటే అది కాకుండా చిన్నగాడికి చూడకుండా చాలా రోజులైంది, చిన్నగాడికి తీసుకుని వెళ్తానంది. అదేంది అత్త అంటే తీసుకుని వెళ్ళి నాలుగు రోజులు అక్కడ ఉంచుకుంటాలే అన్నది. సరేలేమ్మా నీ ఇష్టం అని వాడికి అయితే పంపించాను. ఇంకా అన్నం తిన తినపోయాకల్లా ఐదు అయింది. ఇప్పుడు ఐదింటికి ఇప్పుడే తినేసి వీడియో అయితే చేశాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి, ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, డైలీ ఫాలో ట్రై చేయండి, కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మాత్రం ఖచ్చితంగా చూసిన వాళ్ళు ఎవరైనా సరే లైక్ మాత్రం ఇవ్వండి, ఎందుకంటే మీరు ఇప్పుడు దాకా మాకు ఫాలో అవుతున్నారు కాబట్టి చాలా సంతోషం నాకైతే. ఇలాగే ఉండాలి, మాకు ఇలాగే సపోర్ట్ ఇవ్వాలని అయితే నేను కోరుకుంటున్నాను. మీరు అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అంత ఓపిక ఇంకో ఓపిక కూడా లేదు మాట్లాడటానికి అయితే, ఎందుకంటే పొద్దున కానీ నీరసంగా ఉంది, వాళ్ళంతా కూడా ఎట్టాగో ఉంది. అదే కాకుండా వచ్చి కాసేపు పండుకుంటే వాడు వచ్చి ఐస్తీమన్నాడు. ఇచ్చే ఇచ్చా ఇచ్చినాక కూడా ఏం చేశాడో తెలుసా? ఏం లేదు, అట్టా కొట్టాడంటే అట్టా కొట్టాడు, చెంబు తీసుకుని కొట్టాకల్లా ఈ మొత్తం కోసుకొని పోయింది, కోసుకొని పోయింది. ఇందాకే ఆ నెత్తురు మొత్తం కడిగేసి శుభ్రంగా ఏం తింటుంటే మంట పుడుతుంది, మంచినీళ్ళు తాగినా కానీ మంట పుడుతుంది, ఇంకా తప్పదు కదా. అందుకోసం ఇంకా వాడికి కొట్టినా ఏం రాదులే అని పొద్దున కానిసి తిరిగి తిరిగి చస్తుంటే ఇంకా వచ్చి కాసేపు పండుకుందామని అనుకున్నా. ఐసీమన్నాడు, ఒకసారి ఇచ్చే తిన్నాడు. అది అలా పగల కొట్టేది. చెప్పిన మాట వినపోయి అసలు ఒక్క మాట అయినా వింటాడేమో అనుకుంటే ఒక్క మాట కూడా వినాడు వాడు. చెప్పిన మాట వినరా అంటే అసలు ఇంకో రెండోసారి ఏనని కాసేపు అట్టా అడ్డం పడ్డా చెంబు తీసుకుని కొట్టాడు. ఇంకా ఏం చేయాలి వీళ్ళకి, వీళ్ళకి ఏం చేయాలి? కొట్టాలి, ఇంకా దెబ్బలు పడాలి. ఏంది పొద్దాకలు ఐసా నీకు? లేదు ఐసే పొద్దాకలు. అప్పుడే మొదలుపెట్టా, కాసేపు కూడా పండుకోకుండా ఇప్పుడే వచ్చింది.
ఎప్పుడు వచ్చినా ఎప్పుడు వచ్చినా కానీ పనులు అయ్యి అవుతానే ఉంటాయి. ఇక ఇంకా మురగ పెడితే మురుగుతానే ఉంటాయి. అదిగో గుడ్డలు ఆడబెట్టా, నానేసా ఉతకడా.
అదే నేను పొద్దున్నే ఉతుక్కొని వెళ్ళాలి పొద్దున్నే,
పొద్దున్నంటే నా ఏమి లేవు. పొద్దున్న ఒక తిప్పా, రాత్రి ఒక తిప్పా, రెండేగా. మా ఆయన కూడా లేడుగా, అందు గురించి నేను ఒక్కదాన్ని ఏముంటాయి.
అంతే. అదే
పిల్లగాడి పిల్ల లేదు, పిల్ల ఊరికి వెళ్ళింది, ఆయన ఊరికి.
మా చిన్న కూడా అట్టాగో వెళ్ళాడులే కానీ
ఏమన్నా ఇదిగో ఇదే నేను అన్నం వండుకునే సెట్టు చూసా ఎంత పెద్దదిందో.
చాలు,
అది వండితేనే పొద్దున్న సాయంత్రం మూడు పూటలు వచ్చింది నాకు. అంత బాగా తింటాను.
ఎక్కువ తింటాం కదా.
ఒక గ్లాస్ పోస్తే మూడు పూటలు
ఈడు తా చెంబు తీసుకుని కొట్టాడు ముఖానికి.
మళ్ళీనా ఎప్పుడు?
ఇప్పుడే లడ్డుగాడు చేసిన పని చూసారా ఈరోజు? మామూలు కాదు, ఎలా కొట్టాడో చూడండి. పగిలిపోయింది అయితే చెంబుతో కొట్టాకల్లా దెబ్బ పగిలింది పెదవంతా కూడా.
బాగా పగిలిపోయింది, నెత్తురు బాగా వచ్చింది ఇందాక. అది కొట్టి ఎందుకు కొట్టాడంటే ఫస్ట్ ఐస్ అడిగాడు. సరే అని సరేలేని ఇంకా ఫ్రిడ్జ్లో ఐస్ తీసి ఇచ్చా, తిన్నాడు మొత్తం. తినేసి మళ్ళీ ఏమన్నాడు, అరే నేను ఏం లేనురా పద్దాకలని పండుకొని సెల్లు చూసుకుంటున్నా. చెంబు తీసుకొని వచ్చి చెంబు విసురు కొట్టాడు. ఆ చెంబు తీసుకుని ఒక్క దెబ్బ కొట్టాకల్లా దెబ్బకి కోసుకుని పోయి ఆ చెంబు కోసం మొత్తం కూడా తెగిపోయింది దెబ్బకి. నెత్తురు కారుతుండమ్మా అంటున్నాడు. నేను కొడతానేమని ఇలా ఇలా అంటున్నాడు. ఇక్కడ ఇక్కడ తగిలింది, అది ఇది బాగా నొప్పి వస్తుంది, నొప్పి వస్తుంది. నీళ్ళు తాగుతున్నా కానీ మంట పుడుతుంది నోరంతా కూడా. ఇక్కడ ఏమైనా తగిలితే మాత్రం నొప్పి పుడుతుంది బాగా, మంట. ఏం చేయాలో అర్థం కాదు. అదే ఫోటో తీసి విష్ణువు పంపించా. విష్ణువు పంపిస్తే ఏమన్నాడు తెలుసా, హహ అని నవ్వుతున్నాడు. ఏంది విష్ణు నవ్వుతున్నావంటే ఇంకేం చేయాలి, లడ్డుగాడేనా అన్నాడు. లడ్డుగాడే అన్నా. ఎందుకు అన్నాడు. ఐసీ లేదని కొడుతున్నాడు విష్ణు అంటే అట్టాగే ఉండాలి, లేకపోతే నేను నేను ఎట్టా కొడతలేదు కదా నీకు, నా కాడంటే నా పొద్దాకలా అరుస్తూ ఉంటావు నా మీద, ఆ పిల్లలకైతే ఏం చేయలేవు కదా, అందువల్ల వాళ్ళు కొడతారులే నీకు అంటున్నాడు. నా ఖర్చు మొత్తం పిల్లలతో తీర్చుకుంటున్నాడులే అంటున్నాడు. సరేలే నీ ఖర్చు మొత్తం వాళ్ళకి చెప్పి వెళ్ళావా వాళ్ళకి అంటే, నేను ఎందుకు వెళ్ళి చెప్పి వెళ్తా, వాడు కొట్టింది దానికి నాకంటావేంది అన్నాడు. మళ్ళీ నువ్వు నవ్వుతున్నావుగా అన్న. కాసిరి వాడు కొట్టాడంటే బాగా నవ్వొచ్చింది అన్న. ఇంకా వాట్సాప్లో ఫోటో పంపిస్తే చూసి నవ్వుతున్నాడు. మా బావ కూడా నవ్వి, అజా చిన్నోడైనా కొట్టింది, బాగా కొట్టాడుగా అంటున్నాడు మా బావ. అయితే ఇప్పుడే ఇలా కొడితే రేపు రోజు రేపు ఎట్టా కొడతాడో తెలియటం లేదు నాకైతే. మా లడ్డు ఆడైతే ఈడు మాత్రం మామూలు కొడతాడు. చిన్నప్పుడైతే మా చిన్ను అక్కడ కొండమూలలో ఉన్నప్పుడు చిన్ను కొట్టాడు, అలాగే ఇక్కడ పగిలింది, నెత్తురు వచ్చింది. ఇప్పుడు ఈడైతే ముఖమే పగలు కొట్టాడు ఇంకా.